మంచిర్యాల జిల్లా లక్షెట్టిపేట మండలంలోని మున్సిపాలిటీ పరిధిలో ఎమ్మెల్యే కొక్కిరాల ప్రేమ్ సాగర్ రావు ఆశీస్సులతో మంచిర్యాల జిల్లా ఆర్టీఏ మెంబర్ పదవికి ఎంపికైన అంకతి శ్రీనివాస్ ను ఐవీ గెస్ట్ హౌస్ లో సన్మానించడం జరిగింది. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ నాయకులు మరియు కార్యకర్తలు పాల్గొన్నారు.
జై పిఎస్ఆర్. ప్రేమ్ సాగర్ రావు గారి నాయకత్వం, సురేఖమ్మ గారి నాయకత్వం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
అయిందని చెప్పు. అయి- అయింది అంటే జరుగుతారు. అయింది అంటే అయింది, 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 అయితే జరగాలి. అయింది, అయింది, నువ్వు అయిందని చెప్పు.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. ప్రేమ్ సాగర్ రావు గారి నాయకత్వం, ప్రేమ్ సాగర్ రావు గారి నాయకత్వం, సురేఖమ్మ గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. రాహుల్ గాంధీ గారి నాయకత్వం.
ఇది ఆగండి, ఆగండి, ఒక్కొక్కరు.
జై కాంగ్రెస్.
మీరు కొంచెం జరిగితే అందరు పెడతారు.
అందరు కలిసి నాకు తెలంగాణ రాష్ట్ర రవాణా సంస్థ మెంబర్గా, జిల్లా మెంబర్గా ప్రేమ్ సాగర్ రావు గారు నన్ను నియమించినందుకు ఈరోజు నాతోటి నాతోటి వెన్నంటుండి నన్ను అనుక్షణం ముంగడికి సాగని సాగనంపినటువంటి నా కార్యకర్తలు, నా సోదరులు, నాకన్నా వయసులో పెద్దవాళ్ళు ప్రతి ఒక్కరికి, ఇక్కడికి వచ్చినటువంటి నా కార్యకర్తలందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా ఈరోజు గౌరవనీయులు ప్రేమ్ సాగర్ రావు గారు పెద్దలు ఆ రోజు ఒకానొక సభలో చెప్పిండ్రు, ఎవరైతే కాంగ్రెస్ పార్టీ కోసం కష్టపడతారో సామాన్య కార్యకర్తను కూడా నేను తారాస్థాయికి తీసుకుపోతానని చెప్పిండ్రు. దానికి నిలబెట్టు ఉదాహరణం నేను. నేను ఒక సామాన్యమైన కుటుంబంలో పుట్టి ఒక యూత్ కాంగ్రెస్ ప్రెసిడెంట్గా లక్షెట్టిపేట మండలానికి ఉన్నాను. అలాంటి వ్యక్తిని నేను ఈరోజు ఈ జిల్లా స్థాయి పదవి నాకు వచ్చిందంటే నాకు చాలా సంతోషంగా ఉంది. ఈ పెద్దలు ప్రేమ్ సాగర్ రావు గారిని నమ్ముకున్న వారికి నమ్ముకున్న వారికి ఎలాంటి అన్యాయం జరగదని కష్టపడ్డ కార్యకర్తకు గుర్తింపు తెచ్చే నాయకుడు ఎవరు ఉన్నారంటే ఈ రాష్ట్రంలో ప్రేమ్ సాగర్ రావు గానే నేను ఖచ్చితంగా చెప్పగలుగుతున్నాను. ఇంకొక ముఖ్య విషయం, ఈరోజు ముప్పై మూడు రాష్ట్రాలలో ప్రతి ఒక్క జిల్లా నుంచి ఒక వ్యక్తినికి సభ్యునిగా, మెంబర్గా అవకాశం ఇవ్వడం జరిగింది. ఈ ముప్పై మూడు జిల్లాలలో చూసుకున్నట్లయితే అందరికన్నా చిన్న వయసు వ్యక్తి నేనే. దీనికి నేను ప్రేమ్ సాగర్ రావు గారికి ఎన్ని జన్మలెత్తులైన రుణం తీసుకోలేను. నా స్థాయి మండల స్థాయి వ్యక్తిని నన్ను జిల్లా నాయకుని జిల్లా స్థాయి పదవికి అర్హులుగా చేసినందుకు నేను ఆయనకు పాదాభివందనం చేసినా నాకు తప్పు లేదు. జై కాంగ్రెస్, జై పిఎస్ఆర్.
మా ఎమ్మెల్యే గారి పిఎస్ఆర్ గారి ఆధ్వర్యంలో, సురేఖమ్మ గారి ఆధ్వర్యంలో మరి యొక్క కార్యక్రమం మా అంకత్ సీనుకు చేపట్టడం జరిగింది. మరి సరి అయిన కార్యకర్తకు న్యాయం జరగడం అంటే ఇదే ఇదే మరి మాకు చాలా సంతోషం. మా సీనుకు యూత్ కాంగ్రెస్ మాజీ ప్రెసిడెంట్, మరి ఆయనకు ఆయన సేవలు గమనించి సారు ఆర్టీఏ ఏజెంట్గా మన మంచిర్యాల డిస్టిక్ పెట్టినందుకు మాకు చాలా కృతజ్ఞత వందనాలు సార్కి చెప్తున్నాము. మరి ఇదే విధంగా సీను కూడా మా కార్యకర్తలందరూ కూడా ఎవరికైతే లైసెన్సులు లేవు కొంచెం రెన్యువల్కు సహాయపడి అందరికీ సహాయ సహకారాలు చేకూరాలని కోరుతున్నాము. జై హింద్, జై కాంగ్రెస్.
ఈరోజు మన లక్షెట్టిపేట పట్టణంలో మండలం నుంచి వెళ్ళి మరియు మున్సిపాలిటీ నుంచి వెళ్ళి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు పెద్ద ఎత్తున ఇక్కడ ఈ సమావేశం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఎందుకంటే గౌరవనీయులు పెద్దలు మన ఎమ్మెల్యే ప్రేమ్ సాగర్ రావు గారు, అదేవిధంగా డిసిసి అధ్యక్షురాలు సురేఖమ్మ గారి ఆధ్వర్యంలో కాంగ్రెస్ పార్టీ కోసం అహర్నిశలు కష్టపడి కార్యకర్తగా ఎన్నో మన మండలంలోని ప్రతి గ్రామంలోని వాడ వాడకి మున్సిపాలిటీలో కూడా అతను శాయశక్తులా కృషి చేసి ఈ పార్టీ మనకి ఇక్కడ ఎమ్మెల్యే స్థానం రావడంలో ప్రతి ఒక్కరి వంతుగా కృషి చేస్తూ కష్టపడ్డారు. కాబట్టి ఆ కష్టానికి కార్యకర్తగా ఇక్కడ ఉన్నటువంటి కొంతమంది మొన్న మాట్లాడుతున్నారు, పెద్దవాళ్లకు పోస్టులు ఇస్తలేరు, చిన్న వాళ్లకు పోస్టులు ఇస్తున్నారని. ఇవాళ పార్టీ కోసం కష్టపడే వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళను మన పెద్దలు గౌరవనీయులు ప్రేమ్ సాగర్ రావు గారు ఖచ్చితంగా గుర్తించి ఇలా రోడ్ ట్రాన్స్పోర్ట్ అథారిటీ మెంబర్గా ఇలా మనకు శ్రీనివాస్ గారిని సార్ చేతుల మీదుగా నియామక పత్రాన్ని అందజేసి ఇవ్వడం వల్ల మేము ఎంతో సంతోషిస్తున్నాం. ఇలా శ్రీనివాస్ గారి లాగా ఇక్కడ ఉన్నటువంటి కార్యకర్తలు చాలా మంది ఉన్నారు, పార్టీ కోసం కష్టపడే వాళ్ళు ఉన్నారు. కాబట్టి పార్టీ ఎంత ఎత్తుకు ఎదిగితే అంత కార్యకర్త బలంగా ఇక్కడ ఉంటాడని మేము చెప్పడం జరుగుతుంది. కాబట్టి ఇలాంటి ఈ మన శ్రీనివాస్ గారికి ఇచ్చినటువంటి పదవులు మా మిగతా కార్యకర్తలు కూడా రానున్న కాలంలో ఈ ముందున్నటువంటి భవిష్యత్తులో ప్రతి ఒక్కరూ అనుభవిస్తారని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ.
మంచిర్యాల ఎమ్మెల్యే గౌరవనీయులు శ్రీ కొక్కిరాల ప్రేమ్సాగర్రావు గారు, సురేఖమ్మ గారి ఆశీర్వాదాలతో ఈరోజు మా లక్షెట్టిపేట మండల క్రియాశీల నాయకులు అంకత్ శ్రీనివాస్ గారిని మరి మంచిర్యాల జిల్లా ట్రాన్స్పోర్ట్ అథారిటీ మెంబర్గా మరి మా గా మా గౌరవనీయులు ప్రేమ్సాగర్రావు గారు ప్రకటించడం జరిగింది. మరి వారికి ఇంత మంచి గౌరవం ఇచ్చిన మా ప్రేమ్సాగర్రావు గారికి మా లక్షపేట మున్సిపాలిటీ మరియు మండలం నుండి వారికి కృతజ్ఞతలు తెలుపుకుంటూ, మరి కొంచెం మంది ఏదైతే ఇప్పుడు మిత్రుడు రమేష్ అన్న గారు చెప్పుకుంటూ మరి చిన్నోళ్ళకు పదవులు వస్తున్నాయి, పెద్దోళ్ళకు రావడం లేదంటే ఆ చిన్నోళ్ళే అప్పుడు పోలీసు దెబ్బలు తిన్నారు. ఆ చిన్నోళ్ళే అప్పుడు అపోజిట్ పార్టీతోని టీఆర్ఎస్తోని కానివ్వండి బీజేపీతోని కొట్లాడినరు. రోజు తెల్లారితేనే పోలీస్ స్టేషన్ల పోలీసు వాళ్ళు పట్టుకపోవుడు, మళ్ళా సాయంత్రం పూట ఇంటికి ఇడిచిపెట్టుడు. ఇది మేమే మాకే ఆ గది పట్టింది, మరి పెద్దోళ్ళకి పట్టలేదు. ఇంట్లో కూర్చుండి మంతగానే మాట్లాడితే కాదు. పార్టీ కోసం కష్టపడిన వ్యక్తులకు సారు గుర్తించుకున్నారు, మరి వారు నామినేట్ పోస్టులు ఇస్తున్నారు. మరి ఏదైతే సీనియర్ కార్యకర్తలు ఉన్నారో, కష్టపడిన ఉన్నారో ఎవరు కూడా నిరుత్సాహపడవద్దు. రో రాబోయే రోజుల్లో ఇంకా బాగా పోస్టులు ఉన్నాయి. మరి మన నాయకులు ఒక పులి లాంటి వ్యక్తి, వారికి సీఎం దగ్గర కానివ్వండి, ఉప ముఖ్యమంత్రి దగ్గర కానివ్వండి, అధిష్టానం సెంట్రల్ సోనియా గాంధీ దగ్గర కానివ్వండి, రాహుల్ గాంధీ దగ్గర రాహుల్ గాంధీ దగ్గర కానివ్వండి, ఖర్గే గారి దగ్గర కానివ్వండి, సెంట్రల్ పరిచయాలు బాగున్నాయి. ఇప్పటికే మంచిర్యాల మంచిర్యాల నియోజకవర్గం అభివృద్ధిలో రాష్ట్రంలోనే ముందు వరుసలో ఉన్నది మాది.